విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకోవాలని ఐసిఐ గోదావరిఖని శాఖ ఇంపాక్ట్ ట్రైనర్స్ రమేష్ అబ్బా, దేవి లక్ష్మీ నరసయ్య, మేజిక్ రాజా విద్యార్థులకు సూచించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని రెయిన్బో స్కూల్లో గురువారం నిర్వహించిన మోటివేషన్ శిక్షణ తరగతులకు హాజరై విద్యార్థులకు ప్రేరణ కలిగించారు. Smart goal setting, time management, inner power explorer, memory power తదితర అంశాలపై శిక్షణనిచ్చారు. రానున్న పదవ తరగతి పరీక్షలను దృష్టిలో ఉంచుకొని ఉన్న రోజులలో పకడ్బందీ ప్రణాళికతో చదువుతూ ఉన్నత ఫలితాలను సాధించాలని సూచించారు. ఫలితం మారాలంటే ముందుగా వైఖరి మారాలని, ఫలితానికి తగ్గట్టుగా ప్రణాళికలను ఏర్పాటు చేసుకుని కృషి చేయాలని పేర్కొన్నారు. పాఠశాల కరస్పాండెంట్ పిఎస్ అమరీందర్ మాట్లాడుతూ తమ విద్యార్థులకు పరీక్షల ప్రణాళిక, ఉత్తమ ఫలితాల సాధన అంశంపై స్వచ్ఛందంగా శిక్షణనిచ్చిన రాజా, రమేష్, లక్ష్మీ నరసయ్యను అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల ఏవో వెంకట ఆదిత్య, ఇన్ఛార్జ్ వేణుమాధవ్, రామిళ్ళ సర్వేష్ పాల్గొన్నారు.